ఆధునిక టెక్నాలజీ మనిషికి అందుబాటులోకి రావడం అనేది మంచి పరిణామమే. ఎందుకంటే దాన్ని స్వాగతించాలి ఎప్పుడు కూడా. ఎందుకంటే ఒక 100 మంది చేసే పని ఒక మిషన్ చేసేస్తుంది, అది కూడా అతి తక్కువ సమయంలో. దాంతో ఒక రకంగా ఆ రైతుకి లేదా ఆ సంబంధిత యజమానికి చాలా వరకు ఖర్చు కలిసి వస్తుంది, ఆదాయం కూడా వృధా కాదు. అయితే ఇక్కడ ఈ రోబోటిక్స్ గిడ్డంగిలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం రోబోలేనే, అంటే ఈ హమాలీ కూలీలు అంటారు కదా, వాళ్ళ ప్లేస్లో ఇప్పుడు రోబోలు పనిచేయబోతున్నాయి. రోబోలకి ఏముంటుంది, ఒక రోబో కొనుక్కుంటే దానికి ఛార్జింగ్ పెట్టుకుంటే సరిపోతుంది, అంతకు మించి వాళ్ళకి డైలీ కూలీ ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఛార్జింగ్ పెట్టుకోవాలి, ఆ ఫంక్షనింగ్ అది చూసుకోవాలి, ఏమైనా కంప్లైంట్ వస్తే మళ్ళీ టెక్నికల్గా ఒక నిపుణుడు ఉంటాడు, ఆయన దగ్గర తీసుకెళ్తే దానికి వారంటీలు గ్యారంటీలు ఇవన్నీ. మనకంటే ఒక వస్తువు ఒక ఇంట్లో చూడండి, ఇంతకుముందు పిండి రుబ్బడానికి ఒక మనిషి, ఒక <clears throat> రోకల బండి ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు దాన్ని గ్రైండర్లో వేస్తాం. అలాగే మిక్సీలు వచ్చినాయి, అలాగే వాషింగ్ మిషన్స్ వచ్చినాయి, అలాగే గిన్నెలు కడిగే మిషన్స్ వచ్చినాయి, అలాగే ఇప్పుడు రోబోలు. అంటే మనిషికి పని తగ్గుతుంది, మిషన్లే ఆ పనులు చేస్తున్నాయి. అయితే ఇంట్లో వస్తువుల వరకు ఓకే, దానివల్ల కూడా చాలామంది ఉపాధి కోల్పోయారు. చేతి వృత్తులు చేసుకునే వాళ్ళందరికీ వాళ్ళకి పని కరువైంది, దాంతో వాళ్ళు వేరే దారులు వెతుక్కుంటున్నారు, వేరే ఉపాధి చూసుకుంటున్నారు. ఇప్పుడు ఈ హమాలీ కూలీలకు కూడా ఈ రోబోల వినియోగం అనేది పెరిగితే వాళ్ళ బతుకులు కూడా రోడ్డును పడతాయా అనేది ఇక్కడ తాజాగా అల్ట్రా మోడర్న్ టెక్నాలజీతో రోబోలను డిజైన్ చేశారట. బందర్ పోర్టును దృష్టిలో ఉంచుకుని పోర్టును ఆనుకున్న మున్సిపల్ స్థలంలో ఒక పైలట్ ప్రాజెక్ట్ కూడా నిర్మించబోతున్నారు. దేశంలోనే కృత్రిమ మేధతో మానవరహిత సేవలు, అధునాతన సౌకర్యాలు, ఆధునిక సాంకేతికతతో నిర్మించే తొలి గిడ్డంగి ఇదే అవుతుంది. సాధారణంగా 10,000 టన్నుల గిడ్డంగి నిర్మాణానికి 15 కోట్ల ఖర్చు అయితే ఈ గిడ్డంగి నిర్మాణానికి 25 కోట్లు వ్యయం కానుంది. కాకపోతే హమాలీలతో పని లేకుండా, కూలీలతో పని లేకుండా ఆహార ధాన్యాల నిల్వ, అలాగే నష్టాలు, తూకంలో తేడాలు, దొంగతనాలు వంటివి జరగకుండా కూడా పౌర సరఫరాలు, ఎఫ్సిఐ, నాఫెడ్ సంస్థల కోసం దీన్ని నిర్మించనున్నారు. ప్రస్తుత గిడ్డంగులకు చెల్లిస్తున్న అద్దె కన్నా 25% తక్కువ వ్యయంతో ఉత్పత్తులను ఇందులో నిల్వ చేసుకునే వెసులుబాటు కూడా ఉంటుంది అనేది అధికారులు చెబుతున్నమాట. సాంప్రదాయ గిడ్డంగుల్లో చదరపు మీటర్ స్థలంలో 1.5 టన్నుల సరుకు నిల్వ చేస్తే ఈ గిడ్డంగిలో చదరపు మీటర్లో 5 టన్నుల నిల్వ చేసుకోవచ్చు. 5 టన్నుల వరకు నిధులు మంజూరైతే త్వరలోనే దీన్ని నిర్మాణాన్ని కూడా చేపడతారు అనేది. ఒక రకంగా చూసుకుంటే టెక్నాలజీకి దగ్గర అవుతున్నాం, అప్గ్రేడ్ అవుతున్నాం అని సంతోషపడాలా, అలాగే రేపొద్దున్న కూలీలకు ఉపాధి దొరక్క, పనులు దొరక్క రోడ్డును పడతారని చెప్పి బాధపడాలా. చూద్దాం.